Ys Jagan Mohan Reddy Chandrababu Naidu గారిని మళ్ళీ సేమ్ పాయింట్ దగ్గర ఇరికించి రైలు బండిని ట్రాక్ తప్పించినట్టు ట్రాక్ తప్పించి ఎక్కడికో తీసుకెళ్లిపోతారా? ఇది ప్రశ్న. Chandrababu naidu గారిని ఇరికించడం ఏంటి, ట్రాక్ తప్పించడం ఏంటి, ఎక్కడికో తీసుకెళ్లిపోవడం ఏంటి? ఈ వీడియోలో వివరంగా మనం విశ్లేషించుకుందాం, చర్చించుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. మీరు కూడా మీ అభిప్రాయాలు ధైర్యంగా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. అలా నిర్భయంగా నిర్ద్వంద్వంగా ఎవరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్, నచ్చలేదనుకోండి ఓ డిస్లైక్ కొట్టండి. ఇక విషయానికి వద్దాం. లేటెస్ట్గా అండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి మీడియా ముందుకొచ్చి చాలాసేపు ఆయన మాట్లాడారు. చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు మాట్లాడారు. అందులో ఒక అంశం గురించి మనం మాట్లాడుకుందాం, అదే ప్రత్యేక హోదా. ఎస్, ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, కేంద్రంలో ఇప్పుడు నెలకొని ఉన్న రాజకీయ పరిస్థితులు ఈ మధ్య కాలంలో ఎప్పుడూ లేవు. కేంద్రంలో రెండు వందల నలభై సీట్లకు అధికార పార్టీ పరిమితం కావడం, ఇంకోవైపు రాష్ట్రంలో tdp కి మంచి సంఖ్య రావడం, ఎన్డీఏలో కీలకంగా tdp ఉన్న పరిస్థితులు, ఇవన్నీ ఇప్పుడున్నాయి కదా. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడగకపోవడం Chandrababu naidu చేసిన మరో పాపం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను Chandrababu naidu అడక్కపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడు కూడా క్షమించడు. ఇదనమాట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్య. అయితే వెంటనే ఈ వ్యాఖ్య వినగానే మనలో కొంతమందికి ఏమనిపిస్తుంది, అవునా మరి Chandrababu naidu ఎందుకు మోడీని అడగలేదు ప్రత్యేక హోదా ఇప్పుడు అని చెప్పి అంటున్నావు జగన్, మరి గత ఐదేళ్ల నుంచి నువ్వేం చేసావు, నువ్వెన్నిసార్లు ప్రత్యేక హోదా కావాలని చెప్పి అడిగావు, అడిగావా అని చెప్పి ప్రశ్న వస్తుంది. దానికి డైరెక్ట్ రెండు సమాధానాలండి. ఒక సమాధానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి ఢిల్లీకి వెళ్ళి నరేంద్ర మోదీ గారిని కలిసినప్పుడల్లా ఆ లిస్ట్ ఉంటుంది కదా, ఇవి కావాలి ఇవి కావాలి ఇవి కావాలని చెప్పి ఒక లిస్టు తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఓ శాలువా కప్పి, ఓ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ఇచ్చి, తిరుపతి లడ్డూలు చేతిలో పెట్టి, దండం పెట్టి, కాగితం ఒక లిస్టు తీసుకెళ్ళి నరేంద్ర మోదీ గారికి ఇచ్చేవారు. ఒక పదో పన్నెండో ఆ లిస్టులో ఉండేవి. సరే, నరేంద్ర మోదీ గారు ప్రతిదానికి టిక్ పెట్టారు కదా, ఆ పదో పన్నెండులో నుంచి ఒక ఐదో ఆరో నరేంద్ర మోదీ గారు టిక్ పెట్టేవారు. ఆ పేపర్ టిక్ పెట్టినటువంటి పేపర్ నెక్స్ట్ అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా నరేంద్ర మోదీ గారి దగ్గర. ఇక నెక్స్ట్ వాళ్ళు చూసుకోవడము, రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు ఏమున్నాయి, పెండింగ్ ఏమున్నాయి, ఆ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్లడము అన్నీ కూడా జరిగేవన్నమాట. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, ఆ పన్నెండు పదో పన్నెండో లిస్టు తీసుకొని వెళ్తే ప్రతిదానికి టిక్ పెట్టరు నరేంద్ర మోదీ గారు అనేది తెలుసు. దాదాపు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు చేసే పని మోరార్లెస్ అదే. అయితే ఆ లిస్టులో ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలి అని చెప్పి ఆ పాయింట్ కూడా రాసి తీసుకెళ్తూ ఉండేవారు. దానికి ఎలాగూ నరేంద్ర మోదీ గారు టిక్ పెట్టరు అన్న విషయము జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అయినా సరే అడగకుండా ఉంటే ఎట్లా, సో నేను అడిగాను అన్నది ఉండాల్సిందే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ లిస్టులో తీసుకొని వెళ్ళేవారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే వంతుకు గంతే అన్నట్టు అడగడం అనమాట. అంటే దాని మీద ఏదో పోరాటం చేసే స్థాయిలో అయితే అడగలేదు. కానీ ఎందుకు పోరాటం చేసే స్థాయిలో జగన్ అడగలేదు అన్నదానికి వెంటనే రెండో సమాధానము జగన్మోహన్ రెడ్డి గారి నుంచే వచ్చేస్తుంది. వచ్చేస్తుంది ఏంటి, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల్లోనే నర్మగర్భంగా అండర్ కరెంట్గా ఆ పాయింట్ దాగుంది. ఏమిటి, అంతకుముందు మూడు వందల మూడు సీట్లు వచ్చాయి భారతీయ జనతా పార్టీకి. కేంద్రంలో ఇండివిజువల్గా అధికారంలోకి వచ్చింది భారతీయ జనతా పార్టీ. ఏ ఒక్కరి మీద అంటే ఏ ఒక్క ఇతర పార్టీ మీద డిపెండ్ అయ్యి అధికారాన్ని ఏర్పాటు చేసుకోలేదు. డైరెక్ట్గా వాళ్ళ కాళ్ల మీదే వాళ్ళు పూర్తిగా నిలబడి మూడు వందల మూడు సీట్లు సాధించి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. మేము గెలిచినప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ysrcp పార్టీ మేము గెలిచినప్పుడు బీజేపీ అలా దక్కించుకుంది. కానీ ఇప్పుడు tdp పరిస్థితి అలా కాదు కదా. tdp కి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఎంపీ సీట్లు రావడంతో పాటు కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై సీట్లు మాత్రమే వచ్చాయి. మరి ఇప్పుడు Chandrababu naidu గారు చాలా కీలకంగా ఉన్నారు కదా, అడగొచ్చు కదా Chandrababu naidu గారు మోడీ గారిని స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి అన్న అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి, మేం బలంగా అడిగినా ఖాతరు చేయనంతటి రేంజ్లో భారతీయ జనతా పార్టీ టూ థౌజండ్ నైన్టీన్లో ఎంపీ సీట్లు సాధించింది. సో మేము గట్టిగా అడిగేటటువంటి పరిస్థితి లేదు, యుద్ధం చేసే పరిస్థితి లేదు కేంద్రంతో. ఇప్పుడు మీరు యుద్ధం చేయొచ్చు కదా, ఇప్పుడు మీరు అడగొచ్చు కదా, పైగా యుద్ధం కూడా అనవసరం, మీరు ఎన్డీఏలోనే ఉన్నారు కదా, ఎందుకు అడగరు? ఇదన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు లేవదీసినటువంటి లేటెస్ట్ ప్రశ్న. అయితే అండి, Chandrababu naidu గారిని మళ్ళీ ట్రాక్ తప్పిస్తారా అని చెప్పి మొదలెట్టాం మనం కదా టాపిక్. అక్కడికి రాకపోతే ఎట్లా? ఎస్, అక్కడికి రండి. అసలు Chandrababu naidu గారికి నరేంద్ర మోదీ గారికి మధ్యలో ఎక్కడ చెడింది, ఎందుకు చెడింది, ఎవరికైనా అవగాహన ఉందా అండి? అంతకుముందు భారతీయ జనతా పార్టీ tdp కలిసి పోటీ చేశాయి కదా రెండు వేల పద్నాలుగులో, ఎక్కడ చెడింది, ఏం జరిగింది చెప్పండి చూద్దాం. ఆలోచించండి, ఓ థర్టీ సెకండ్స్ ఆలోచించండి, ఆలోచించండి, ప్రశాంతంగా ఆలోచించండి. వెంటనే మీలో చాలామంది ప్రత్యేక హోదా ఇయ్యలేదండి అందుకే Chandrababu naidu గారు రెచ్చిపోయారు, నల్లచొక్కా వేసుకొని తిరిగారు, ఈ డైరెక్షన్లోకి వెళ్తారు. కాదు కాదు, ఇంకా జాగ్రత్తగా ఆలోచించండి. ప్రత్యేక హోదా ఇవ్వలేదని చెప్పి సడన్గా Chandrababu naidu గారు రెండు వేల పదిహేడు ఎండింగు, పదిహేడు ఎండింగ్ కూడా కాదండి, ఆ పదహారు డిమానిటైజేషన్ అయిపోగానే మెల్లిగా స్టార్ట్ అయ్యింది. ఎప్పుడైతే డిమానిటైజేషన్ అయ్యిందో ఆ తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా Chandrababu naidu గారి అనుకూల మీడియా ఛానల్స్ పత్రికలలో నరేంద్ర మోదీ గారికి యాంటీగా విషయము విషము రెండు స్టార్ట్ అయ్యాయి. రెండు వేల పదిహేడుకి వచ్చే వరకు మంచి పాకాన పడింది. పద్దెనిమిది వచ్చేసరికి ముదిరి రాగాన ఆ రాగం రోగాన పడింది. ఎందుకు అలా జరిగిందంటే ఆ ట్రాక్ తప్పించినటువంటి వ్యక్తి YS Jaganmohan Reddy, Y S R C P party. Jaganmohan Reddy ఏం చేశారంటే సడన్గా ఆ పాదయాత్రలు అవన్నీ చేశారు కదా, సడన్గా ఆయన భుజానికి ఎత్తుకున్న అంశం ఏంటంటే కేంద్రం మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకురావట్లేదు చంద్రబాబు నాయుడు. ఇద్దరు అంటే బీజేపీ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఎన్డీఏలో భాగస్వాములే కదా, కేంద్రంలో మరి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే ఎందుకు చంద్రబాబు నాయుడు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అడగడం లేదు? యూటర్న్ తీసుకుంటున్నాడు చంద్రబాబు, పైగా స్పెషల్ ప్యాకేజీ ఇస్తాను, రెండు లక్షల కోట్ల ప్యాకేజీ ఇస్తానని చెప్పి నరేంద్ర మోదీ గారు అన్నారు కదా ఆంధ్రప్రదేశ్కు. ప్యాకేజీ, స్పెషల్ ప్యాకేజీ ఏమి సంజీవని కాదు అని చెప్పి చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్స్ ఇచ్చాడు. మరి ఆ తర్వాత ఏమో యూటర్న్ తీసుకొని మాకు ఖచ్చితంగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలి అని చెప్పి ఎందుకు అడగడం లేదు? ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ysrcp పార్టీ స్లోగా అండి యుద్ధం మొదలెట్టింది చంద్రబాబు నాయుడు గారి మీద, tdp మీద. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ భారతీయ జనతా పార్టీ మీద ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ టైంలో ఇనీషియల్గానే అంటే మొగ్గగా ఉండగానే ఏమిటి చంద్రబాబు గారికి నరేంద్ర మోదీ గారు లేదా భారతీయ జనతా పార్టీ అంటే పడడం లేదు అన్న అంశాన్ని మొగ్గలో ఉండగానే నరేంద్ర మోదీ గారు గ్రహించారు. గ్రహించి నరేంద్ర మోదీ గారు ఒక సాఫ్ట్ హెచ్చరిక చేశారు. వార్నింగ్ అని చెప్పి అననండి, అలర్ట్ అంటాను నా భాషలో చెప్పాలంటే, ఒక సాఫ్ట్ అలర్ట్. అది కూడా ఎక్కడ చేశారు? ఎక్కడో రోడ్డు మీద లేకపోతే ఎక్కడో బహిరంగ సభలో కాదు, సాక్షాత్తు పార్లమెంటు సమావేశాలలో నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ సాఫ్ట్ అలర్ట్ ఒకటి జారీ చేశారు. ఆ టైంలో కేసీఆర్ గారు ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నారు టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంలో కనుక మీరు చూసుకుంటే. కానీ చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ వైపు, కేంద్రం వైపు అస్త్రాలు ఎక్కువ పెట్టడం మొదలెట్టారు. నరేంద్ర మోదీ గారు ఏమన్నారంటే, ys jagan mohan reddy సెట్ చేసిన ట్రాప్లో పడొద్దు చంద్రబాబు నాయుడు, అస్సలు ట్రాప్లో పడకండి. మీ పక్కనే ఉన్న మరో తెలుగు రాష్ట్రం తెలంగాణ కామ్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు కదా, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏం కావాలో అడుగుతున్నారు, ఇస్తూ ఉన్నాం, చేసుకుంటున్నారు కదా, మరి మీరెందుకు అనవసరంగా ysrcp పార్టీ సెట్ చేసిన ఉచ్చులో చిక్కుకుంటున్నారు? వద్దు, ట్రాప్లో పడొద్దు, వైసీపీ ట్రాప్లో పడొద్దు. మీకేం కావాలో నేను ఇస్తున్నాను కదా, స్పెషల్ ప్యాకేజ్ ఇస్తానన్నాను, ఇంకా ఏమేం కావాలో అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి కావాల్సినవన్నీ నేను ఇస్తానని చెప్పాను కదా, పదే పదే చెప్పాను కదా, ఇస్తున్నాం కదా, నన్ను నమ్మండి, వైసీపీ ట్రాప్లో పడకండి అని ఇంత డీటెయిల్డ్గా, ఇంత క్లియర్గా, ఇంత స్పష్టంగా, ఇంత చక్కగా పేర్లు తీసి, పేర్లు ఎత్తి మరి, పార్టీల పేర్లు, వ్యక్తుల పేర్లు ఎత్తి మరీ నరేంద్ర మోదీ గారు పార్లమెంట్ సమావేశాలలో చెప్పారు. అంత స్పష్టంగా చెప్పినప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి పాయింట్ అర్థం కాలే. ఆ పక్కనే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి అనుకూల మీడియా, ఈనాడు దినపత్రిక కావచ్చు, అంతకంటే ఎక్కువ ఆంధ్రజ్యోతి దినపత్రిక అందం, ఈనాడు గురించి ఇప్పుడు ఎందుకు, ఇంకా రామోజీరావు గారి పెద్ద కర్మ కూడా అయిపోలేదు, వద్దు పక్కన పెట్టేయండి. ఆంధ్రజ్యోతి దినపత్రిక, అలాగే ఆంధ్రజ్యోతి ఛానల్, రాధాకృష్ణ గారు కావచ్చు, అందులో ఉన్నటువంటి ఎడిటర్స్ కావచ్చు, ఇక వీళ్ళందరూ, అలాగే మరో రెండు మూడు ఛానల్స్, ఇంకా వీళ్ళందరూ నరేంద్ర మోదీ గారికి యాంటీగా యుద్ధం చెయ్యి, ఏం పర్వాలేదు, నెక్స్ట్ ఒకవేళ నువ్వు ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఇంత డెవలప్ కావడం లేదు కాలేదు అని చెప్పి అడిగితే నరేంద్ర మోదీని నువ్వు సాకుగా చూపించొచ్చు. సో స్టార్ట్ చేయి, ఏం పర్వాలేదు, యుద్ధం స్టార్ట్ చేసేసే భారతీయ జనతా పార్టీ మీద. జనాలకు ఇదే చెప్పొచ్చు, నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా యుద్ధమే చేశాము మనము, చూసారా స్పెషల్ స్టేటస్ కోసము అన్నంత రేంజ్లో నెక్స్ట్ మీ కార్యాచరణ రూపొందించండి. ఆ తర్వాత సంగతి మనం చూసుకుందాం, కానీ ఏం పర్వాలేదు, ఎలక్షన్స్లో మీరే గెలుస్తారు, ఫుల్ కవరేజ్ ఇస్తాము. నరేంద్ర మోదీని భారతీయ జనతా పార్టీని విలన్గా చిత్రీకరించడం మాకు చాలా పెద్ద చిన్న విషయం, అది పెద్ద విషయం కాదు మాకు అది. ఎలాగో వైసీపీ పార్టీ కూడా ఎందుకు స్పెషల్ స్టేటస్ అడగలేదు Chandrababu, ఎందుకు స్పెషల్ స్టేటస్ అడగలేదు Chandrababu అని పదే పదే ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. పాదయాత్రలో కూడా మెల్లమెల్లగా జనాలకు అదే పాయింట్ అర్థం చేస్తున్నాడు. సో మీరేం చేయండి అంటే స్పెషల్ స్టేటస్ కావాలి అన్నట్టు యుద్ధం చేసే స్థాయికి వెళ్ళండి. సో ప్రజలందరి సానుభూతి మీ వైపు ఉంటుంది. చూసారా రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu naidu గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం అవసరమైతే బీజేపీతో కూడా తగాదా పెట్టుకుని బయటకు వచ్చారు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది జనాలకు, సానుభూతి మీ మీద ఏర్పడుతుంది. ఇటువంటి సలహా ఇచ్చారు, ఇటువంటి ఒక పనికిమాలిన సలహా ఇచ్చారు అన్న విషయం రెగ్యులర్గా దినపత్రికలు, వాటి ఎడిటోరియల్స్, వాటి పోకడ లోతుగా గమనిస్తున్నటువంటి నాలాంటి వాళ్లకు స్పష్టంగా అర్థమైంది. అదే పాయింట్ అండి మేము చెప్పింది. మాకు కొంతమంది అమాయక ప్రాణులు కామెంట్ సెక్షన్లో రాస్తుంటారు, ఏంటో తెలుసా, నువ్వు వైసీపీ సపోర్టా, నువ్వు వైఎస్ఆర్ సపోర్టా అని చెప్పి కొంతమంది అమాయక ప్రాణులు రాస్తుంటారు. ఇంకా కొంతమంది అజ్ఞానులు మరి కాస్త ముందుకెళ్ళి మేమేదో Chandrababu naidu గారిని తిట్టామనో తిడుతున్నామనో ఆ భ్రమలో ఉంటారు. లేదండి, ఎక్కడ కూడా మడ్ త్రోయింగ్ వీడియోస్ ఎక్కడ కూడా ఉండవు మా ఛానల్లో. మీరు చూస్తే అది వైసీపీ మీద ఉండవు, tdp మీద ఉండవు, ఎవరి మీద మడ్ త్రోయింగ్ వీడియోస్ అనేవి ఉండవు. ఎక్కువగా మేము కేంద్రానికి సంబంధించి కవర్ చేస్తూ ఉంటాం, అంతర్జాతీయ విషయాలు, జాతీయ విషయాలు ఎక్కువగా మేము కవర్ చేస్తుంటాం, మీకు తెలిసిందే కదా. Chandrababu naidu గారిని నేను ఒకటి రెండు సందర్భాలలో విమర్శించినటువంటి పాయింట్ కూడా ఏముంటుందో తెలుసా, ఇగో ఈ పాయింటే, భారతీయ జనతా పార్టీతో విభేదం తెచ్చుకోవడం టూ థౌజండ్ నైన్టీన్లో మోదీ గారు చెప్తూనే ఉన్నారు, చెప్పారండి, చిలక్కి చెప్పినట్టు చెప్పారు మోదీ గారు, వద్దు Chandrababu naidu వైసీపీ ట్రాప్లో పడకు, వాళ్ళు కావాలని నిన్ను గిల్లుతూ ఉన్నారు చూసుకో, ఆ ట్రాప్లో పడ్డావంటే నీకే సమస్య వస్తుంది, వద్దు అని చెప్పి చాలా చక్కగా చెప్పారండి. వినలేదు Chandrababu naidu గారు, వినలేదు Chandrababu naidu గారు వినలేదు అనడం కంటే Chandrababu naidu గారి చుట్టూ చేరినటువంటి కొంతమంది ఉన్నారులేండి, శుంభ నిశుంభులు, సుందోపసుందులు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి Chandrababu naidu గారిని బాగా రెచ్చగొట్టి వదిలారు. అది బాగా అర్థమైంది మాకు పత్రికలు ఇవన్నీ బాగా చదివినప్పుడు. ఇక Chandrababu naidu గారు నల్ల చొక్కా వేసుకోవడము, ఇంకా నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా వచ్చి బైఠాయించడము, కూర్చోవడము, ఇక వేరే వేరే రాష్ట్రాలలోకి వెళ్ళి అక్కడున్న వాళ్ళందరినీ పిలిచి మాట్లాడి వాళ్ళతో చేతులు కలపడము, ఇంకా దారుణంగా రా రాహుల్ గాంధీతో కాంగ్రెస్ పార్టీతో చేతులు కలపడము, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఇవన్నీ కూడా జరిగాయి. అవన్నీ మాలాంటి వాళ్ళకు, న్యూట్రల్గా ఉండే వాళ్లకు ఎవ్వరికీ కూడా ఇష్టం లేదు. పో న్యూట్రల్ కాదు సార్, మీరు భారతీయ జనతా పార్టీ సపోర్టర్ అంటారా, ఓకే గో హెడ్ అనండి, పర్వాలేదు. అలాంటి మాలాంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా అది ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఇలా చేస్తున్నారు అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది. ఏది చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం ఉన్నటువంటి మాలాంటి వాళ్లకు, చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం ఉన్నటువంటి మాలాంటి వాళ్ళకు కూడా రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ యుద్ధం ఎంతసేపు రాష్ట్రంలో తన ప్రత్యర్థి పార్టీ అయిన ysrcp పార్టీ మీద ఉండాలి. ysrcp పార్టీ మీద ఉంటే ఆబ్వియస్గా చంద్రబాబు నాయుడు గారు గెలిచే డైరెక్షన్ లోపలికి వెళ్ళిపోతారు. కానీ తన యుద్ధాన్ని ఏం చేశారంటే కేంద్రం మీదకి తీసుకెళ్లారు, తన ఎనర్జీ మొత్తం వేస్ట్ చేసుకున్నారు. అదన్నమాట జరిగింది. అప్పుడు చూస్తే చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యే సీట్లు ఎన్నో మీకు తెలుసు, ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు, నరేంద్ర మోదీ గారి పార్టీ మూడు వందల మూడు, వైసీపీ చూస్తే నూట యాభై ఒకటి. అట్లా వైసీపీ పన్నినటువంటి ఉచ్చులోకి వచ్చి పడ్డారు. పన్నిన ఉచ్చు ఏం లేదండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ నువ్వు ఎందుకు అడగవు, ప్రత్యేక హోదా నువ్వు ఎందుకు అడగవు కేంద్రాన్ని, ఇది పదే పదే గిల్లుకుంటూ వచ్చారు. కానీ లాస్ట్ ఐదు సంవత్సరాలలో కనుక మీరు తీసుకొని చూస్తే ysrcp పార్టీ వాళ్ళేమంత గట్టిగా అడగలేదు, ఏమి యుద్ధము చేయలేదు, గట్టిగా అడగలేదు, ఏమీ చేయలేదు. ఎందుకు వచ్చిన బాధ? మూడు వందల మూడు సీట్లు వచ్చాయి వాళ్లకు. ఇప్పుడు నేను కేంద్రంతో వాదం పెట్టుకోమంటారా, యుద్ధం చేయమంటారా, ఆ పరిస్థితి లేదు మనకు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండేళ్ల క్రితం జరిగిన ఒక సమావేశంలో సమాధానం ఇచ్చారు. అడుగుతూనే ఉన్నాము ప్రత్యేక హోదా కావాలని, కానీ గట్టి వాయిస్తో మనం అడగలేము, ఎందుకంటే వాళ్లకు అంత మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు, మూడు వందల మూడు ఎంపీ సీట్లు కేవలం బీజేపీకే ఉన్నాయి, అంత మ్యాండేట్ ఉంది వాళ్లకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఇచ్చారు. మనం ఇప్పుడు యుద్ధం చేసుకుంటూ కూర్చుంటే ఇక వచ్చేవి అవి కూడా ఆపే ప్రయత్నం చేసే అవకాశం ఉంది, అందుకని నేను ఇప్పుడు యుద్ధం చేసే స్థాయిలో వెళ్ళను అని చెప్పి చాలా కన్వీనియంట్గా సమాధానం చెప్పారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్నటువంటి ప్రశ్న చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకు మీరు అడగరు స్పెషల్ స్టేటస్ అని చెప్పి స్టార్ట్ చేశారు. ఇది బిగినింగ్ అండి, ysrcp పన్నుతున్నటువంటి ఉచ్చులో ఇది బిగినింగ్ మాత్రమే. ఇక చూసుకోండి, ఇక దేతడి పోచమ్మగుడి రేంజ్లో మళ్ళీ ఈ ఉచ్చు సెట్ చేసి ఆ ఉచ్చులో చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని పడేసే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ వీళ్ళందరూ కేకలెడుతూ అరుస్తూ గిరుస్తూ మళ్ళీ ఏ ఆరు నెలలకో మళ్ళీ వన్ ఇయర్కో నరేంద్ర మోదీ గారితో వైరం తెచ్చుకుంటారు. సరిగ్గా అదే కావాలి ysrcp పార్టీకి, వాళ్ళకి అదే కావాలి, భారతీయ జనతా పార్టీతో వైరం తెచ్చుకోవాలి. ఎందుకని ఇప్పుడు బీజేపీ, జనసేన అండ్ tdp మూడు కలిసి ఉండడం వల్ల, కూటమిగా ఏర్పడడం వల్ల ysrcp పార్టీ ఓడిపోయింది. ఈ విషయం చెప్తే పాపం చాలామంది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అభిమానులకు డైజెస్ట్ అవ్వదు, లేదు మొత్తం మా బాబు గారి వల్లే గెలిచింది అన్నటువంటి ఫీలింగ్లో ఉంటారు. కాదండి, కాదు. ఆ విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలిసింటే చంద్రబాబు నాయుడు గారు కూడా అసలు కూటమి ఏర్పాటు చేసి ఉండేవారే కాదు, కూటమి లోపలికి వెళ్ళి ఉండేవారే కాదు. So he knows very well ఎట్లా ఓట్లు చీలిపోతున్నాయి, ఎట్లా డివైడ్ అవుతున్నాయి, ఎక్కడెక్కడ జల్లెడలో నుంచి ఓట్లు నీళ్లు కారినట్టు కారిపోతున్నాయి, ఆ నీళ్లు కారినట్టు కారిపోకుండా ఏం చేయాలి, బీజేపీ జనసేన tdp కలిసి ఉంటేనే బలం ఉంటుంది మనకన్న విషయం చంద్రబాబు నాయుడు గారు గ్రహించారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర అది ఉంది. తన తప్పులను సరిదిద్దుకొని ముందుకు వెళ్ళగలిగే సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అంటే అతఃపాతాళానికి పడిపోయినా సరే తిరిగి మళ్ళీ పైకి రాగలిగే విధంగా, అంటే ఒక ఫీనిక్స్ పక్షిలాగా మళ్ళీ పైకి ఎగిరే విధంగా Chandrababu naidu గారు ఆ సామర్థ్యం ఉంది. సో అందుకనే కరెక్ట్గా క్యాలిక్యులేషన్ వేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అమ్మో నేను ఇప్పుడు విడివిడిగా కాదు పోటీ చేయాల్సింది, ఖచ్చితంగా కలిసి పోటీ చేయాలి అన్న స్టెప్ ఆయన తీసుకున్నారు. ఒకవేళ tdp కి భారతీయ జనతా పార్టీకి మధ్య గొడవ స్టార్ట్ అయింది అనుకోండి, అంటే కేంద్రానికి రాష్ట్రానికి మధ్య, లేదా Chandrababu naidu గారికి మోడీ గారికి గొడవ స్టార్ట్ అయిందంటే డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు హైలైట్ అవుతారు. పవన్ కళ్యాణ్ గారు ఆబ్వియస్గా కేంద్రం వైపు తీసుకుంటారు, నరేంద్ర మోదీ గారి వైపు తీసుకుంటారు. ఎందుకంటే నరేంద్ర మోదీ గారితో పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు వైరము తెచ్చుకోలేదు, గొడవ పడలేదు, ఏమీ చేయలేదు. సో ఆబ్వియస్గా మళ్ళీ Janasena party, T D P, Bharatiya Janata party ఐకమత్యం దెబ్బతిని విడిపోయి ysrcp పార్టీకి కావాల్సినటువంటి డైరెక్షన్లోకి వీళ్ళే ఎవరు Chandrababu naidu గారి అనుకూల మీడియా అని చెప్పేటటువంటి మీడియానే తీసుకెళ్లే అవకాశం ఉంది. ఆల్రెడీ ఆ తప్పు జరిగిపోయింది. రెండు వేల పదిహేడు రెండు వేల పదహారు అందాం, రెండు వేల పదహారు డిమానిటైజేషన్ తర్వాత నుంచి మొదలెట్టి రెండు వేల పంతొమ్మిది మధ్యలో జరగాల్సిన తప్పు భారీగా జరిగిపోయింది. అప్పుడే ఇక మోదీ గారికి వ్యతిరేకంగా చాలామంది వచ్చారు. ఆపరేషన్ పెరుగోడ, గరుడ పురాణం అని చెప్పి ఒక నటుడిని పట్టుకొచ్చారు. ఆ నటుడిని పట్టుకొచ్చి ఏంటంటో పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ అవి ఇవి అన్ని ఇప్పించారు. ఏమైంది, మొత్తం బెడిసి కొట్టింది. సో ఇప్పుడు ఆ డైరెక్షన్లో కాదండి వెళ్లాల్సింది, యుద్ధం చేసే డైరెక్షన్లో కనుక వెళితే డెఫినెట్గా దెబ్బతింటారు. సో ysrcp పార్టీ మళ్ళీ ట్రాప్ సెట్ చేస్తోంది, ఉచ్చు పన్నుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారంతే, జస్ట్ బ్యాటింగ్ స్టార్ట్ చేశారు, బిగినింగ్ అనమాట ఇది. ఇక నెక్స్ట్ స్పెషల్ కేటగిరీ స్టేటస్ నువ్వు ఎందుకు అడగవు, నీకు నెంబర్స్ ఉన్నాయి కదా, కేంద్రంలో ఇప్పుడు నెంబర్స్ లేవు కదా, టూ ఫార్టీ ఉన్నాయి కదా నెంబర్స్, నువ్వెందుకు అడగవు, నువ్వెందుకు అడగవు, నువ్వెందుకు అడగవు. ఈ ప్రెజరు ఒత్తిడి విపరీతంగా ysrcp పార్టీ శ్రేణుల నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి విస్తృతంగా తెలుగుదేశం పార్టీ ఎదుర్కోబోతోంది, Chandrababu naidu గారు ఎదుర్కోబోతున్నారు. మళ్ళీ పాత పంధాలో మోదీ గారితో గొడవ పడతాను, కేంద్రంతో డిషున్ డిషున్ చేస్తాను అన్నారనుకోండి, మళ్ళీ పాత కథే తయారవుతుంది. ఇప్పుడు అలా కాదు. అదేంటండి నెంబర్స్ ఉన్నాయి కదా మన దగ్గర, అవసరమైతే మనము నరేంద్ర మోదీ గారి ప్రభుత్వాన్ని కూల్చొచ్చు కదా అని చెప్పి కొంతమంది అంటారేమో. అంత సీన్ లేదండి. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వాన్ని ఇప్పుడు కూల్చలేరు. ఒకవేళ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎంపీలు బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేశారనుకోండి, ఆబ్వియస్గా వేరే అంటే మిగతా ఎంపీస్ ఉంటారు కదా, ఇండిపెండెంట్గా గెలిచినటువంటి ఎంపీస్ ఉన్నారు, వాళ్ళని తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇక మొదలెడతారు అమిత్ షా గారు ఆయన చాణక్యాన్ని ఆయన మొదలెడతారు. మహారాష్ట్ర చూశాం కదా, శివసేన లాంటి పార్టీనే, పెద్ద పార్టీనే చీల్చేశారు, అసలు ఎవరు ఊహించని కూడా ఊహించలేదు. సో చాణక్యం మొదలెడతారు. లేదనుకోండి, వర్స్ట్ కేసు వచ్చిందనుకోండి, సరే రాబాయ్ మేము ఒక ఆరు నెలలు పోనీ ఎనిమిది నెలల్లో పది నెలల్లో మేము ప్రతిపక్షంలో కూర్చుంటాం, సరే మీరు ఎవరెవరు ఏర్పాటు చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి సైలెంట్గా మోదీ గారు గద్దె దిగిపోయి సైలెంట్గా కూర్చుంటారు. ప్రతిపక్షంలో కూర్చోడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఒక six months to ten months వదిలేస్తారు. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పరిపాలిస్తుందో తెలిసిందే. విపక్షాలు మమతా ఆమె అటులాగుతూ ఉంటుంది, ఆప్ ఆయన ఎవరు కేజ్రీవాల్, ఆయన మరోవైపు లాగుతుంటాడు, స్టాలిన్ ఇంకోవైపు లాగుతుంటాడు, కమ్యూనిస్టులు కిందికి లాగుతుంటారు కాలు బట్టి, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళలో వాళ్ళే తన్నుకు ససుకుంటారు. ఇవన్నీ మనం చూడొచ్చు. ఆరు నెలల నుంచి పది నెలలు కనుక వదిలేశారనుకోండి, మళ్ళీ వాళ్ళలో వాళ్ళే తన్నుకొని ఇది నైంటీస్ నైంటీ వన్ ఆ టైంలో ఎలక్షన్స్ వచ్చాయి చూడండి, ఆ టైప్లో తయారవుతుంది. అప్పుడు మా చిన్నప్పుడు అండి, చాలా చిన్నగా ఉన్నాను అప్పుడు, ఊ అంటే ఆ అంటే ప్రధానమంత్రి మారుతూ ఉండేవారు, ప్రధానమంత్రులు ప్రధానమంత్రులు మారుతుండేవారు. అలాగే మన రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రులు మారుతూ ఉండేవారు. సో ఆ కథ తయారవుతుంది. ఆ కథ ఎప్పుడైతే తయారయ్యిందో ఆబ్వియస్గా ఏం జరుగుతుంది, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయనుకోండి ఒక సిక్స్ టు టెన్ మంత్స్ తర్వాత, అప్పుడు మళ్ళీ నరేంద్ర మోదీ గారు వీళ్ళందరూ వెళ్తారు. చూశారు కదా మీరే కాంగ్రెస్ ప్రభుత్వం, విపక్ష వాళ్ళ యొక్క ప్రభుత్వం ఎలా ఉందో ఇప్పుడు అర్థమైంది కదా మీకు అని చెప్పి అంటారు. సో వాళ్ళ దగ్గర అండి plan A, plan B, plan C, plan D వరుసగా రెడీగా ఉంటాయి. Chandrababu naidu గారు ఏ క్షణమైనా సరే వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు ఒక పగులు వచ్చింది కాబట్టి టూ థౌజండ్ నైన్టీన్లో. అలాంటి సిచ్యువేషన్ వస్తే ఏం చేయాలి, నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, లేదు నితీష్ వెళ్ళిపోతే నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, Chandrababu naidu గారు నితీష్ ఇద్దరు వెళ్ళిపోతే ప్లాన్స్ ఏంటి, ఈ రేంజ్లో నెక్స్ట్ ప్లాన్స్ వర్కౌట్ చేసి ఉంటారండి. ఒక దెబ్బ దెబ్బ కూడా కాదు, దీన్ని ఏమంటారు, ఒక సెట్ బ్యాక్ అనమాట. ఒక సెట్ బ్యాక్ వచ్చింది అని అంటే ఇక అక్కడి నుంచి చాలా లోతైనటువంటి ఆలోచనలు ఉంటాయి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు తీసుకోబోయేటటువంటి నిర్ణయాలు. సో ఇది జరుగుతోంది. మళ్ళీ ycp సెట్ చేసినటువంటి ట్రాప్లో పడి నరేంద్ర మోదీ గారితో యుద్ధం తెచ్చుకోవడము ఇవన్నీ చేశారంటే దెబ్బ భవిష్యత్తులో రాష్ట్రానికి తగులుతుంది, ఇక దేశానికంటారా విపక్ష పార్టీలు ఎంత బలంగా తయారైతే భారతదేశానికి అంత సమస్య వస్తుందనేది చాలా ఈజీగా చెప్పొచ్చు. సో ఇది జరుగుతోంది. అన్నట్టు మధ్యలో నేను అన్నాను కొంతమంది అమాయక ప్రాణులు మేము ycp సపోర్టర్ అనుకుంటారని. అలాగే tdp సపోర్టర్ కాదు, ycp సపోర్టర్ కాదండి. ప్రస్తుతం మా ఆలోచన కేంద్రంలో బలమైన అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఉండాలి, రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీలు ఉండాలి, తెలుగు రాష్ట్రాలలో, రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా. సో ప్రస్తుతం తెలంగాణకి ఏం ఢోకా లేదు, ఆంధ్రప్రదేశ్కు ఢోకా లేదు. కాకపోతే తెలంగాణలో ఒకటే ముఖ్యమంత్రిని మార్చే అవకాశాలు ఏమన్నా భవిష్యత్తులో తీసుకొచ్చే ప్రయత్నాలు ఏమన్నా చేయడము, కాంగ్రెస్ పార్టీలో ఉండే అంతర్గత కుమ్ములాటలు దాంతో ఏమన్నా వస్తుందనేది ఒక చిన్న అనుమానం ఉంది. బట్ బీఆర్ఎస్ పార్టీ అనేది టోటల్గా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి కాబట్టి అంత పెద్ద సమస్య రాకపోవచ్చు. సో ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పడ్డాయి, ప్రశాంతంగా ముందుకెళ్ళాలి, రాష్ట్రానికి దేశానికి మంచి జరగాలి అని చెప్పి కోరుకుంటున్నాం. అనవసరమైన తగాదాలు, యుద్ధాలు, ప్రతిపక్ష పార్టీలు పనేటటువంటి ఉచ్చులో వెళ్ళి అమాయకంగా చిక్కుకున్నారంటే డెఫినెట్గా వాళ్ళకి వ్యక్తిగతమైన నష్టం వస్తుంది, పార్టీలకు నష్టాలు వస్తాయి, చాలా సమస్యలు వస్తాయన్నది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ మనకు, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ మనకు నిరూపించాయి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడిందంతా కూడా నేను వినడం జరిగింది. ఆయన ఏ డైరెక్షన్లో తీసుకెళ్తున్నారు ఏంటి అనేది అర్థమయ్యింది. సో నెక్స్ట్ అండి, ysrcp పార్టీ అగ్రెసివ్ డైరెక్షన్లోనే ముందుకు వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టు మనకు కనిపిస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందో. సరే, ఈ పార్టీలు వీటి మధ్య ఉండేటటువంటి తగాదాలు వీటన్నింటికి మించి అభివృద్ధి పదంలో సమాజం ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ అదే విషయం. ధన్యవాదాలు.